Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో జనవరి ఫస్ట్ రోజు సాయిబాబా గుడిలో అయ్యప్ప స్వామి మహాపడి పూజ జరిగింది. ఆ పూజలను ఇవాళ మనం ఛానల్లో చూస్తున్నాము. అయ్యప్పకి స్వామివారు అభిషేకం చేస్తున్నారు, హారతిస్తున్నారు. నూట ఎనిమిది కిలోల నెయ్యితో అభిషేకం చేశారు. ఆ నెయ్యిని ప్రసాదంలాగా చిన్న డబ్బాలో పోసి అంద వచ్చిన భక్తులందరికీ ఇచ్చారు. ఒక కాయిన్ నెయ్యి డబ్బా వేసి ఇచ్చారు. వచ్చిన భోజ భక్తులందరికీ భోజనాలని ఏర్పాటు చేశారు. ఒక యాభై వేల వరకు భక్తులు విచ్చేశారు. జనవరి ఫస్ట్ రోజున జరిగింది. అయ్యప్ప స్వామి విగ్రహం పూజలు అయిపోయాయి, తీసి పక్కకు పెట్టారు. ఇప్పుడు ఇక్కడ హోమం జరుగుతుంది. పక్కన మహామృత్యుంజయ హోమం. ఆ హోమంలో వేస్తున్నారు. ఊరేగింపుకి స్వామిని తీసుకెళ్తారు. అభిషేకం తర్వాత నెయ్యి చెంబులో పోసి చేస్తూనే ఉన్నారు అభిషేకం. ఒక టూ అవర్స్ నాన్ స్టాప్గా చేశారు. హారతి ఇచ్చారు. ఏకహారతి, ద్విహారతి, పంచహారతి అలా పది పదకొండు హారతులను ఇచ్చారు. ఒక హారతి తర్వాత ఒకటి భక్తులకి నమస్కారం చేసుకోవడానికి అక్కడ పెట్టారు. ముక్కమల్ల గారు అభిషేకం చేస్తున్నారు. వాసవి మాత పీఠాధిపతి డ్రై ఫ్రూట్స్తో అభిషేకం చేస్తున్నారు అయ్యప్పకి. ముక్కవల్ల వారు చింతపల్లి సాయిబాబా దగ్గర మూడు రోజులు స్టే చేసి పూజ చేశారు. అక్కడ అయ్యప్పని ఊరేగిస్తున్నారు చూడండి. అందరు స్వాములు పట్టుకొని భజన చేస్తూ నాట్యం ఆడుతూ ఊరేగింపు చేస్తున్నారు. ఆలయం చుట్టూతా చేశారు.
మహాహారతి ఇస్తున్నారు చూడండి. ఇప్పుడు నెయ్యిని ప్యాకింగ్ చేస్తున్నారు చూడండి డబ్బాలలోకి పోసి. ఎంత భక్తితో పాల్గొన్నారో స్వాములందరూ. నెయ్యితో అయ్యప్ప ఎంత శోభమాన్యంగా కనిపిస్తున్నాడు కదా. చెంబులలో నెయ్యి పోసి అక్కడ పెట్టారు. నూట ఎనిమిది కలశాలలో నెయ్యి పోసి స్వామివారికి ఊరేగింపు అసలు అక్కడ చుట్టూతా గుడి చుట్టూతా చేశారు. భజనలతో నడిచారు భక్తులందరూ. స్వాములే నడవాలని అన్నారు, అయినా భక్తులు కూడా నడిచారు. ఇక్కడ హోమము ముక్కమల్ల గారు చేశారు చూడండి హోమము. భక్తులు ఎంతో మంది విచ్చేసారో చూడండి. ఇక్కడ జనాలందరూ చాలా ఎక్కువగా ఉన్నారు. అక్కడ లైన్లో సాయిబాబా దర్శనానికి లైన్లో ఉన్నారు. ఇది ప్రొజెక్టర్లో నెయ్యి లైవ్లో చూపిస్తున్నారు హిందీ ధర్మ ఛానల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.